మీ అందరికీ నమస్కారం. మనమంతా కూడా దేవుని పిల్లలం. ఎందుకు దేవుని పిల్లలం అంటే, బైబిల్ ప్రకారంగా దేవుడు చెప్పిన మాట ఏంటంటే, మీరు నా పిల్లలై ఉన్నారు, మీరు గనక నా పిల్లలు అవ్వాలంటే కనుక బైబిల్లో చెప్పినట్టుగా మీరు చెడు చేయకూడదు, పాపం చేయకూడదు, నీతిని అనుసరించి బ్రతకాలి అని చెప్పడం జరిగింది. ఏంటి చెడు చేసి మరలా దేవుడు క్షమిస్తాడన్నది తప్పు. మీరు మారిన తర్వాత ఇంకా చెడు వైపుకి వెళ్ళకూడదు, అదే క్రైస్తవ్యం. మరలా క్రైస్తవంలోకి వచ్చి మళ్ళా చెడు చేసి మళ్ళీ వస్తానంటే అది అబద్ధం. మళ్ళా మీరు క్రీస్తుని సిలువ వేసిన వారు అవుతారు. మీరు నిత్యం దేవుని సన్నిధిలో గొప్పగా బ్రతకాలి, అదే బైబిల్. అంతే తప్ప మీరు చెడిపోయి లోకంలో చెడిపోయిన వారు మరలా క్రీస్తులోనికి వచ్చారు, మరలా చెడిపోయి లోకంలోకి వెళ్ళిపోతానంటే కుదరదు. ఒకరిని ఒకవేళ నువ్వు చెడిపోయి లోకంలో ఉంటానంటే ఉండు, దేవుడేమి వద్దండు. నువ్వు రక్షింపబడడం అంటే నువ్వు చెడిపోకుండా ఉండడం ఆయనకి ఇష్టం, నువ్వు ఆయనలా మారడం ఆయనకి ఇష్టం. ఆయన ఎటువంటి వాడు అని చెప్తున్నాడు? పరిశుద్ధుడు. ఆయన ఏం చెప్తున్నాడు? పరిశుద్ధుడు. అందుకే బైబిల్ పేరు పరిశుద్ధ గ్రంథం అని రాయబడి ఉంటుంది. పరిశుద్ధ గ్రంథం అని రాయబడి ఉంది అంటే మనం పరిశుద్ధంగా ఉండాలని చెప్పబడుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి ఒకటి రెండు అధ్యాయాలు ఏమని ఉంటుందంటే, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు, పరిశుద్ధుల సమూహంగా మీరు తీర్చబడుతున్నవారు, దేవుని పిల్లలుగా సంఘంగా కూడుకుంటున్నామని. అంతే తప్ప మరలా సంఘంలోకి వచ్చి మరలా తప్పు చేసి మరలా దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు అన్నది తప్పు. ఎవరో మాయమాటలు చెప్పి మీకు చెప్తున్నారేమో, జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే సంఘంలోకి వచ్చిన తర్వాత, అంటే దేవునిలోకి మార్పు చెందిన తర్వాత పాపం చేయకూడదు. ఎందుకు పాపం చేయకూడదంటే నీ తండ్రి నీ దేవుడు చెప్పాడు కాబట్టి. అంత పరిశుద్ధంగా జీవించాలి. లోకంలో కూడా ఒక నానుడు ఉంటుంది, మీరు దేవుని పిల్లలు కదా అంటారు. అంటే ఆ దేవుని పిల్లలు ఎలా ఉండాలో లోకంలో వాళ్ళు కూడా ఎలా ఉండాలని కోరుకుంటున్నారు. కానీ బైబిల్ కూడా అదే చెప్తుంది.
పరిశుద్ధమైన జీవితం గడిపే మీరు మరలా లోకంలోకి వెళ్ళిపోయి మరలా క్రీస్తులోకి రావటం అనేది క్రీస్తుని మరలా సిలువేయటమే. కాబట్టి దేవుని పిల్లలైన మీరంతా కూడా ఒక మంచి జీవితం గడపాలని అనుకున్నవారు మాత్రమే క్రీస్తుని విశ్వసించాలి. అయితే అందరూ దేవుని పిల్లలని మనం మాట్లాడుకున్నాం కదా. మీరు నమ్మినా నమ్మకపోయినా, మీరు ఏ తెగ వారైనా, ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని పిల్లలే, కాదనడానికి లేదు. ఎందుకంటే నువ్వు మరణించిన తర్వాత ఈ విషయాన్ని క్లుప్తంగా తెలుసుకుంటావు, అది నీకు తెలుస్తుంది, అది నిజం. కాబట్టి ఏది నిజం ఏది అబద్ధం అంటే నువ్వు బ్రతుకున్నప్పుడే తెలుసుకోవాలి, చనిపోయిన తర్వాత తెలుసుకుంటే ఏమి ఉండదు. కాబట్టి మనం బ్రతికి మళ్ళా బ్రతకాలని, ఈ మంచి వార్తను అనేకులకి చెప్పాలని క్రైస్తవులుగా ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే ఇందులో కొంతమంది స్వార్థపరులై ఇష్టానుసారంగా బైబిల్ని వక్రీకరిస్తూ బైబిల్ ఉన్న సందర్భాలను వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటూ చెప్పడం వల్ల కొన్ని చోట్ల మరి వ్యతిరేకత అనేది వస్తుంది. కాబట్టి అసలు ఏముంది బైబిల్లో, నువ్వు నమ్ము నమ్మకపో, ఒకసారి చూసి చదువు ఒక బుక్గా. ఎందుకంటే ఇప్పటి వరకు ఐదు వందల కోట్లు బైబిల్ అనేది అమ్మబడ్డాయి. ఇప్పటికీ చాలా బైబిళ్ళు అమ్ముడవుతున్నాయి. ఎందుకు, ఏముంది అందులో? నువ్వు చూసి చదివితే నీకు తెలుస్తుంది, ఎవడో చెప్తే మాత్రం నీకు తెలియదు. కాబట్టి మనమంతా కూడా బైబిల్ మొట్టమొదటిగా చదవాలి. ఒక పేజీ తెరిచి ఇదే నీ మాట అని చెప్తే అది అబద్ధం. బైబిల్ అంతా నీదే, అందులో తప్పులు రాసి ఉన్నాయని కొంతమంది చెప్తూ ఉంటారు. మనుషులు చేసిన తప్పుల్ని దేవుడు రాయించాడు, ఎందుకు? మరలా ఆ తప్పులు నువ్వు చేయకూడదు, అందుకు. ఓకే, ఇంకా చాలా సందర్భాలు మనం తర్వాత వీడియోలో మనం మాట్లాడుకుందాం, సరేనా? నమస్కారం.